హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ kobbari kova. ఇంట్లో దేవుడికి కొట్టే కొబ్బరికాయని వేస్ట్ చేయకుండా తక్కువ పాలతో పచ్చి కొబ్బరి వేసి కొబ్బరి కోవాని స్వీట్ షాప్లో తయారు చేసే kova కంటే మరింత టేస్టీగా ఉండేలాగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ kobbari kova కోసం ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకొని దీని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసివేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఎంత వీలుంటే అంత మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్టు ఒక 3/4 కప్పు వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 3/4 కప్పు కొబ్బరి పేస్ట్కి పావు లీటర్ వరకు మీగడ పాలు తీసుకోవాలి. అంటే 3/4 కప్పు కొబ్బరి పేస్ట్కి అదే కప్పుతో ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. మీగడ వేసుకోవటం వల్ల kova మరింత టేస్టీగా ఉంటుంది. ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో 3/4 కప్పు కొబ్బరి పేస్ట్కి 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర అంతా కరిగే వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చక్కెర కూడా కరిగిపోయింది. ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్టు ఇందులో వేసుకోవాలి. తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. kova ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగిపోతుంది, లేదా అదేవిధంగా అడుగు కూడా అంటుతుంది. ఇలాగే గరిటతో మధ్య మధ్యలో కలుపుకుంటూ కోవాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ kova రెడీ అవ్వడానికి ఒక 30 to 35 minutes వరకు టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగిపోతుంది. చూసారా, ఒక 20 మినిట్స్ తర్వాత ఈ విధంగా చిక్కపడింది. ఒక 30 మినిట్స్ తర్వాత ఈ థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడే గరిటతో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మరో 5 మినిట్స్ తర్వాత మరింత థిక్కుగా ఫామ్ అయ్యి గరిటతో తీసినా కూడా ముద్దలా ఫామ్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఆ kova మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్లకాడతో ఒక షేప్ లాగా చేసుకొని దీని మీద సన్నగా కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు పలుకులు, కొంచెం కొబ్బరి తురుము వేసుకొని ఈ విధంగా పైన అట్లకాడతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ చల్లార్చుకొని చాక్తో ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి kobbari kova. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కోవాని తక్కువ పాలుతో ఇంట్లో ఉండే కొబ్బరితో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో kobbari kova ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బయట షాప్స్లో కొనుక్కునే kova కంటే ఈ kova మరింత టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.